ఇలాంటి నష్టాలు రావడానికి కారణం ఎవరు? దిల్ రాజు గారా, శంకర్ గారా, లేకపోతే సినిమాని ట్రోల్ చేస్తున్నారు?
నష్టం కాదండి, సేమ్ టైంలో ఒకే బిగ్ చిన్న హీరోస్ కాదు, ఈయన వెంకటేష్ బాలయ్య చిన్న మూవీస్ కాదు అవి. మనం ఏదో వాళ్ళు రిలీజు ఎక్కువ స్టేట్లో మళ్ళీ వేరే కంట్రీస్లో ఎక్కువ రకంగా ప్రమోషన్ చేసి రిలీజ్ చేయట్లేదు, కానీ అవి ఏం తక్కువ మూవీ చిన్న మూవీస్ అయితే కాదు. అలా సేమ్ టైం సేమ్ జోనర్లో రిలీజ్ చేయడం వల్ల కొంచెం
మరి సంక్రాంతికి వస్తుందా? మూడు వందల కోట్లు వస్తుంది కదా కలెక్షన్ సంక్రాంతికి వస్తుంది.
అదే నా చెప్తున్నాము, ఆడియన్స్ ఒక రకంగా అటు ఇటు జడ్జిమెంట్
ఓన్లీ తెలుగు రాష్ట్రాలే.
లేదు.
సేమ్ టైంలో సేమ్ జోన్లో రిలీజ్ చేయడం వల్ల అలా అయిపోయింది అంతేగాని నష్టాలు అయితే కాదు.
అయితే మరి
ఏదో రకంగా రికవర్ అయితే కొద్దిగా ఇంకా కొన్ని డేస్ ఉంది, ఇంకా కొన్ని ఇంకా కొన్ని డేస్ ఉంది.
గ్లోబల్ స్టార్ అంటే ఓ వెయ్యి కోట్ల మీద రావాలి కదా. ఇంతవరకు అయినా సినిమాకి ఒక్క సినిమా కూడా ఐదు వందల కోట్ల దాకా రాలేవు కదా.
ఇప్పుడు పుష్ప ఎంత నెగిటివ్ వచ్చింది అంతకుముందు, మళ్ళీ టికెట్స్ రేటు అది ఇది అని ఇప్పుడు తక్కువ పెట్టినా కూడా హౌస్ఫుల్ వస్తుంది. రీలోడెడ్ చేసి వంద రూపాయలు పెట్టినా కూడా అలా హౌస్ఫుల్ వస్తుంది. ఇది ఇలాగే నెగిటివ్ వస్తుంది, ఇలాగే నెగిటివ్ వచ్చింది.
ఎన్ని కోట్లు వస్తుంది?
పుష్ప టూ కూడా ఇలాగే నెగిటివ్ వచ్చింది, కానీ అంత కలెక్షన్ వచ్చింది.
పుష్ప టూ ఎన్ని కోట్లు వస్తుంది కలెక్షన్?
ఇంకా కొంచెం టైం ఇవ్వాలి, అంటే వచ్చి కొన్ని డేస్కే అనేది మనం ఇంకా కొన్ని ఎలా అంటే చాలామంది ఒక వారంలోనే వన్ డేలోనే అన్నట్టు థింగ్ ఇలా ముద్రిస్తున్నారు. కొంచెం మూవీ అంటే అన్ని డేస్లోనే కాదు, మినిమం ఇంకా థర్టీ డేస్ ఫార్టీ డేస్ అలా ఇవ్వాలి. అంతకుముందు చూసాం హండ్రెడ్ డేస్ టూ హండ్రెడ్ డేస్ చూస్తాము. ఇప్పుడు ఇంకా అంతవరకు చూసి ఊరికే ఇలా మాట్లాడడం అయితే కాదు.
దంగల్ని బ్రేక్ చేస్తా, దంగల్ని బ్రేక్ చేస్తా.
ఖచ్చితంగా చెప్తున్నా, ఆ బ్రేక్ చేయలేదు పుష్ప బాహుబలి టూ అది బ్రేక్ చేయలేదు. సేమ్ టైంలో వచ్చింది. ఇంకొకటి సేమ్ టైంలో రిలీజ్ చేయడం వల్ల మూడు సినిమాలు సేమ్ టైంలో రిలీజ్ చేయడం వల్ల అలా ఎఫెక్ట్ అయ్యి అంత రాదు, కానీ మినిమం అంత రికవర్ అవుతుంది వాళ్ళు చేసిన ఇన్వెస్ట్మెంట్.
ఫిఫ్టీన్ డేస్ అయితే గేమ్ ఛేంజర్ రిలీజ్ అయ్యి ఎన్ని రోజులు అవుతున్నా కానీ మీడియా ముందుకి దిల్ రాజు గారు కానీ మూవీ టీం కానీ ఎవరు రావలేదు.
సక్సెస్ మీట్ సక్సెస్ మీట్
సక్సెస్ మీట్ కూడా అరేంజ్ చేయలేదు. నార్మల్గా యావరేజ్ ఏ టాక్ ఉన్నప్పటికీ కూడా ఆ, సంక్రాంతి బరిలో ఎవరున్నా కానీ సక్సెస్ మీట్ అనేది పెడతారు.
అదే
చూడండి, ఇంకొకటి సక్సెస్ మీట్ అనేది ఇది అంద ఎప్పటి నుంచో ఉన్నది కాదు, ఇప్పుడిప్పుడు వాళ్ళు క్రియేట్
ఇప్పటి వరకు ఎవరు పెట్టలేదు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అన్- అతని మూవీ సంక్రాంతికి వస్తున్న మూవీకి సక్సెస్ మీట్ పెట్టిండు కదా.
చేసుకున్నది. అది అదే అండి చెప్తున్నా, ఇప్పుడు అన్ని మూవీస్కి చేయాలని లేదు. మనం ఇలా ఒక మూవీకి చేశారు సక్సెస్ మీటు అనేది థింక్ చేస్తున్నాం. అంతకుముందు సక్సెస్ మీట్లు ఏమీ లేదు, ఎప్పుడో ఒకసారి అలా మామూలుగా మూవీ వస్తుంది అన్నట్టు మామూలుగా మీడియా కానీ అప్పుడప్పుడు ఇది చేసేవారు. సక్సెస్ మీట్స్ మరి అన్ని మూవీస్కి అయితే ఎవరు చేయట్లేదు. వచ్చినా కూడా అలా అలా కొన్ని మూవీస్ చేస్తారు, కొన్ని మూవీస్ చేయట్లేదు. అన్ని మూవీస్కి ఈ మధ్య అంటే ఈ కొన్ని సంవత్సరాలు అలా సక్సెస్ మీట్ అలా అలా
ఈ మధ్యలో తమన్ కూడా అన్నాడు మొత్తం మనకు.
దిల్ రాజు గారు కూడా కొంచెం డిసప్పాయింట్ అయినట్టు కనిపిస్తుంది.
ఖచ్చితంగా డిసప్పాయింట్ అయ్యారు. అంటే సేమ్ టైం త్రీ మూవీస్ వచ్చాయి.
ఉమ్.
ఇంకొకటి ఒక మూవీకి నెగిటివ్ ఏదో ఒక్క మూవీ కన్నా నెగిటివ్ వచ్చింటే కొంచెం ఎక్స్పెక్ట్ చేసినంత కాకుండా అటో ఇటో కొంచెం సేఫ్ జోనర్ వచ్చేది. మూడు కొంచెం అరే బాగుంది సంక్రాంతికి మంచి మూవీస్ ఇచ్చారు అబ్బా అనే అనే ఫీల్ వచ్చేలా మూవీస్ ఉన్నాయి. ఆ రకంగా కొంచెం అటు ఇటు కాకుండా కొంచెం ఎంతో కొంత ఆయన ఎక్స్పెక్ట్ చేసినంత అయితే రాలే. అది
తమన్ ఏమన్నాడు అంటే మీరు మీరు కొట్టుకొని కానీ సినిమాల మీదకి రాకండి అని చెప్పి
కావాలని మూవీ హైప్ ఎవరైనా చేశారంటారా?
కావాలని ఏం లేదండి, అదే సేమ్ టైం రిలీజ్ చేయడం వల్ల ఇంకా కొన్ని డేస్ చూడాలి మనము, ఇంకా కొన్ని డేస్ చూడాలి ఆడియన్స్. ఇంకా ఇవి కొన్ని నే- చాలా నెగిటివ్ రివ్యూస్ చూసి కాకుండా కొన్ని రివ్యూస్ చూసి ఖచ్చితంగా.
అంటే స్క్రీన్స్ అన్ని సంక్రాంతికి వస్తున్నాం వెళ్ళిపోతున్నాయంట కదా, స్క్రీన్స్ అన్ని గేమ్ చేంజర్ కు క్లోజ్ చేసిరంట.
ఆ, లేదు లేదు అలా ఏం లేదు. ఖచ్చితంగా ఆడే చోట అంటే అన్నిటికీ సర్దుబాటు చేయాలి కదా, ఆ రీజన్ వల్ల వస్తున్నాయి. ఇంకా కొన్ని డేస్ చూసి ఇప్పుడు పుష్పకి చూసాం మనం ఎంత నెగిటివ్ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ రీలోడెడ్ చూసారు. ఇంకా కొన్ని కావాలంటే డోర్స్ ఉంటాయి, ఆ సీన్లో ఇలా ఏంటి అనే క్వశ్చన్స్ వచ్చే వస్తాయి ఏదో దానికి. అంటే ఒక మూవీ అంటే చాలా అవర్స్ తీసింటారు, అన్నిటికీ మినిమం లిమిట్ ఒక త్రీ అవర్స్ పెట్టాలి, అంతకన్నా ఎక్కువ పెట్టలేరు. ఒక- అలా ఈ కొన్నిసార్లు ఇప్పుడు రీలోడెడ్ అని ఇంకా కొంచెం యాడ్ చేస్తారు. అలా కొన్ని ఇప్పుడు సాంగ్ కూడా ఇదేది దీంట్లో చూసాం గేమ్ చేంజర్కి సాంగ్ కూడా అలా లేట్గా అలా అయ్యి అలా కొన్నిసార్లు యాడ్ చేయలేరు, అన్ని యాడ్ చేసారు. ఇంకొకటి వారము టూ డేస్కి త్రీ డేస్కి అనేది చేయకూడదు, మినిమం ఒక థర్టీ డేస్ వరకు చూసి కొంచెం కలెక్షన్ థింక్ చేయాలి మనం.
అంటే
ఇంకొకటి ఇన్ని డేస్కే అన్నట్టు థియేటర్స్కు అన్నిటికీ సర్దుబాటు చే చే- చేయడానికి మనం అనుకుంటాం, అరే ఇక్కడ తగ్గాయి కదా గేమ్ చేంజర్కి అని, అంటే అన్నిటికీ సర్దుబాటు కావాలి కదా ఆ మూవీస్కి ఈ మూవీస్కి అన్నిటికీ స- ఈ వీళ్ళు వేరే వేరే ఏం కాదు, డిస్ట్రిబ్యూటర్స్ ప్రొడ్యూసర్గా అన్ని వేరే వేరే కాదు, అందరూ ఒకటే.
తమన్ మొన్న ఈ
అలా కొన్నిసార్లు అటు ఇటు సర్దుబాటు అవుతాయి.
music director మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు ఏమన్నారంటే మీరు మీరు కొట్టుకోండి మా సినిమాల మీద తీయకండి అని అన్నారు.
ఉమ్. ఆ, అలా ఏం లేదండి, అలా ఏం లేదు. ఆ, ఏదో కొంచెం వేరే వాళ్ళ ఇష్యూ వల్ల కొంచెం నెగిటివ్ కొన్ని వేరే మ- ఏదో రకంగా ఇన్ని ఎంతో మంది మూవీస్ చూసినా మినిమం నెగిటివ్ మనం రీచ్ అవుతాం కదా. నెగిటివ్ ఒక వెయ్యి మంది వచ్చినా, ఇప్పుడు ఆ లక్ష మంది చూసింటారు, ఆ, వెయ్యి మంది రెండు వేల మంది చూసినా అది నెగిటివ్ కొంచెం ఫోకస్ ఏదో రకంగా వెళ్ళిపోతుంది టీంకి, మూవీ టీంకి వెళ్ళిపోతుంది. అది కొంచెం దాన్ని క్వశ్చన్ చేస్తాం మనము, మనం కూడా కొ- దాన్ని కూడా క్వశ్చన్ చేస్తాం. అలా అయ్యి కొంచెం ఎఫెక్ట్ అవుతుంది అంతేగాని.
అయితే శంకర్ గారు మూవీ రిలీజ్ కాకముందు ఫైవ్ అవర్స్ మూవీని త్రీ అవర్స్ వరకు పెట్టి మిగతా సినిమాలో ఉన్నదంతా సగం కట్లోనే అయిపోయింది. సో దానివల్లే మూవీకి ఇంత హైప్ లేకుండా పోయిందనే టాక్ అవుట్ వస్తుంది.
ఫైవ్ అవర్స్ అదే అండి. ఇప్పుడు మినిమం టీం మనం ఆడియన్స్ చూసేవాళ్ళం కూడా ఎంత మూవీ కూడా ఇప్పుడు పార్ట్ టూకి మనకు అరే పార్ట్ టూ వెయిట్ చేయాలనేది కూడా డిసప్పాయింట్ అవుతాం. ఇంకొకటి ఫైవ్ అవర్స్ పెట్టినా ఎంత బాగున్న మూవీ ఉన్నా కూడా చూడలేం. ఫైవ్ అవర్స్ అంటే చాలా టైం, మన టైం ఇవ్వడం. ఇప్పుడు త్రీ అవర్స్ చూసినా ఇప్పుడు పుష్ప రీలోడ్ చేశాక three three forty four forty minutes అంటే ఫోర్ అవర్స్ దగ్గర దగ్గర అది చూస్తామంటే ఈజీ కాదు. ఎందుకంటే ఆల్రెడీ కొంచెం ప్లస్ అయింది, అందువల్ల రీలోడెడ్ యాక్సెప్ట్ చేస్తాం. ఆ మూవీ అంత బాగుంది అంటే అంత ఫ- తీసిన ఫైవ్ సిక్స్ అవర్స్ మొత్తం యాడ్ చేయలేదు. ఖచ్చితంగా ఇది వాళ్ళకి ప్లస్ అవుతుంది అన్నప్పుడు యాడ్ చేస్తారు. కొన్నిసార్లు వాళ్ళు ఫీల్ అవుతారు, అరే ఈ సీన్ యాడ్ చేసింటే ప్లస్ అయ్యేది. ఇప్పుడు కొన్నిసార్లు రీలోడెడ్ కూడా యాడ్ చేయని పరిస్థితి. ఆల్రెడీ కొన్నిసార్లు రిజల్ట్ కూడా చెప్పలేము ఏ- ఎటో ఉంటుందో. అలా అయి కొన్నిసార్లు. ఇదైతే ఖచ్చితంగా మూవీ అయితే బాగుంది.
Okay okay brother, thank you.
ఇప్పుడు తక్కువ పెట్టినా కూడా హౌస్ఫుల్ వస్తుంది. రీలోడెడ్ చేసి వంద రూపాయలు పెట్టినా కూడా అలా హౌస్ఫుల్ వస్తుంది. ఇది ఇలాగే నెగిటివ్ వస్తుంది, ఇలాగే నెగిటివ్ వచ్చింది.
ఎన్ని కోట్లు?
పుష్ప టూ కూడా ఇలాగే నెగిటివ్ వచ్చింది, కానీ అంత కలెక్షన్ వచ్చింది.
పుష్ప టూ ఎన్ని కోట్లు వస్తుంది కలెక్షన్?
ఇంకా కొంచెం టైం ఇవ్వాలి, అంటే వచ్చి కొన్ని డేస్కే అనేది మనం ఇంకా కొన్ని ఎలా అంటే చాలామంది ఒక వారంలోనే వన్ డేలోనే అన్నట్టు థింగ్ ఇలా ముద్రిస్తున్నారు. కొంచెం మూవీ అంటే అన్ని డేస్లోనే కాదు, మినిమం ఇంకా థర్టీ డేస్ ఫార్టీ డేస్ అలా ఇవ్వాలి. అంతకుముందు చూసాం హండ్రెడ్ డేస్ టూ హండ్రెడ్ చూస్తాము. ఇప్పుడు ఇంకా అంతవరకు చూసి ఊరికే ఇలా మాట్లాడడం అయితే కాదు.
దంగల్ని బ్రేక్ చేస్తా, దంగల్ని బ్రేక్ చేస్తా.
ఖచ్చితంగా చెప్తున్నా, ఆ బ్రేక్ చేయలేదు పుష్ప బాహుబలి టూ అది బ్రేక్ చేయలేదు. సేమ్ టైంలో వచ్చింది. ఇంకొకటి సేమ్ టైంలో రిలీజ్ చేయడం వల్ల ఆ మూడు సినిమాలు సేమ్ టైంలో రిలీజ్ చేయడం వల్ల అలా ఎఫెక్ట్ అయ్యి అంత రాదు, కానీ మినిమం అంత రికవర్ అవుతుంది వాళ్ళు చేసిన ఇన్వెస్ట్మెంట్.
Fifteen days అయితే game changer రిలీజ్ అయ్యి ఎన్ని రోజులు అవుతున్నా కానీ మీడియా ముందుకి దిల్ రాజు గారు కానీ మూవీ టీం కానీ ఎవరు రావలేదు, సక్సెస్ మీట్ కూడా అరేంజ్ చేయలేదు.
సక్సెస్ మీట్ సక్సెస్ మీట్
నార్మల్గా యావరేజ్ ఏ టాక్ ఉన్నప్పటికీ కూడా సంక్రాంతి బరిలో ఎవరున్నా కానీ సక్సెస్ మీట్ అనేది పెడతారు.
అదే
చూడండి, ఇంకొకటి సక్సెస్ మీట్ అనేది ఇది అంద ఎప్పటి నుంచో ఉన్నది కాదు, ఇప్పుడిప్పుడు వాళ్ళు క్రియేట్ చేసుకున్నది.
ఇప్పటివరకు ఎవరు పెట్టలేదు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అతని మూవీ సంక్రాంతికి వస్తున్న మూవీకి సక్సెస్ మీట్ పెట్టిండు కదా
అది అదే అండి చెప్తున్నా, ఇప్పుడు అన్ని మూవీస్కి చేయాలని లేదు. మనం ఇలా ఒక మూవీకి చేశారు సక్సెస్ మీటు అనేది థింక్ చేస్తున్నాం. అంతకుముందు సక్సెస్ మీట్లు ఏమీ లేదు. ఎప్పుడో ఒకసారి అలా మామూలుగా మూవీ వస్తుంది అన్నట్టు మామూలుగా మీడియా కానీ అప్పుడప్పుడు ఇది చేసేవారు. సక్సెస్ మీట్స్ మరి అన్ని మూవీస్కి అయితే ఎవరు చేయట్లేదు. వచ్చినా కూడా అలా అలా కొన్ని మూవీస్ చేస్తారు, కొన్ని మూవీస్ చేయట్లేదు. అన్ని మూవీస్కి ఈ మధ్య అంటే ఈ కొన్ని సంవత్సరాలు అలా సక్సెస్ మీట్ అలా అలా
ఈ మధ్యలో తమన్ కూడా అన్నాడు మొత్తం మనకు.
దిల్ రాజు గారు కూడా కొంచెం డిసప్పాయింట్ అయినట్టు కనిపిస్తుంది.
ఖచ్చితంగా డిసప్పాయింట్ అయ్యారు. అంటే సేమ్ టైం త్రీ మూవీస్ వచ్చాయి. ఇంకొకటి ఒక మూవీకి నెగిటివ్ ఏదో ఒక్క మూవీ కన్నా నెగిటివ్ వచ్చింటే కొంచెం ఎక్స్పెక్ట్ చేసినంత కాకుండా అటో ఇటో కొంచెం సేఫ్ జోనర్ వచ్చేది. మూడు కొంచెం అరే బాగుంది సంక్రాంతికి మంచి మూవీస్ ఇచ్చారు అబ్బా అనే అనే ఫీల్ వచ్చేలా మూవీస్ ఉన్నాయి. ఆ రకంగా కొంచెం అటు ఇటు కాకుండా కొంచెం ఎంతో కొంత ఆయన ఎక్స్పెక్ట్ చేసినంత అయితే రాలే. అది
తమన్ ఏమన్నాడు అంటే మీరు మీరు కొట్టుకోండి కానీ సినిమాల మీదకి రాకండి అని చెప్పి.
కావాలని మూవీ హైప్ తగ్గించేలా ఎవరైనా చేశారంటారా?
కావాలని ఏం లేదండి, అదే సేమ్ టైం రిలీజ్ చేయడం వల్ల ఇంకా కొన్ని డేస్ చూడాలి మనము ఇంకా.